వంద కొడతాం బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతాం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మా ముఖ్యమంత్రి చెప్పినట్లుగా వచ్చే ఎన్నికల్లో వంద కొడతాం బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు ఇప్పటి నుండి మా నినాదం వంద కొడదాం బీఆర్ఎస్ పార్టీని బొంద పెడదామన్నారు మా ముఖ్యమంత్రిని వాడు వీడు అంటే నిన్ను ఒరే అనాల్సి వస్తుందని నీ అహంకారం బలుపు కొవ్వు ఏమాత్రం తగ్గలేదన్నారు పార్టీకి పట్టిన కోవట్టు దయ్యాన్ని నువ్వేనని కవితనే అంటుందన్నారు ఇంకోసారి మాత్రమే మా ముఖ్యమంత్రిపై నోరు పారేసుకుంటే నాలుక కోస్తామని అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తూ కేటీఆర్ పెట్టుకో మా ముఖ్యమంత్రి చెప్పినట్టుగా వచ్చే ఎలక్షన్లో వంద సీట్లు కొడతాం బీఆర్ఎస్ పార్టీ బొంద పెడతాం ఇప్పటి నుంచి నినాదం వంద సీట్లు కొట్టడం బీఆర్ఎస్ పార్టీ బొంద పెట్టడం తెలంగాణ ప్రజలు మీ ముఖం మీద ఉమ్మేసి మిమ్మల్ని పదవి నుంచి దించినా కానీ మీ అహంకారం మీ బల్పు ఇంకా తగ్గలేదు తెలంగాణ ప్రజలు చీకొట్టి అసెంబ్లీలో మీకు ముప్పై తొమ్మిది సీట్లకు పరిమితం చేసి పార్లమెంట్లో గుండు సున్నా ఇచ్చి ఎమ్మెల్సీలో కనీసం మీకు క్యాండిడేట్ కూడా దొరకనట్టు చేసినటువంటి మీ పార్టీ మనగడలేని పార్టీ ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ద్వారా ఒకవైపు అభివృద్ధి సంక్షేమం చేసుకుంటూ ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ మాకు వంద సీట్లు వస్తాయని మా గౌరవ ముఖ్యమంత్రి సవాల్ ఇస్తే ఆ సవాల్ స్వీకరించే దమ్ము నీ అయ్యకు లేదు నీకు లేదు నువ్వు బచ్చగాడివి మా ముఖ్యమంత్రి తోటి నువ్వు చర్చల తెలంగాణ సంబంధించినటువంటి అన్ని విషయాలను అసెంబ్లీ సాక్షిగా చర్చిద్దాం మీ అయ్యను అసెంబ్లీకి రమ్మంటే ప్రతిపక్ష హోదా నిర్వహించలేని మీ అయ్యా నువ్వు ఫామ్ హౌస్ పరిమితం అవుతాడు మీ అయ్యా నువ్వేమో గెస్ట్ హౌస్ పరిమితం అవుతావు నువ్వా మా ముఖ్యమంత్రి చర్చలు చేసేది నీకు సిగ్గు శరం నీకు ఇంకా బల్బు దగ్గర నీ అహంకారాన్ని చూసి తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినా ఇంకా అహంకారం తోటి మాట్లాడుతాం తస్మాత్ జాగ్రత్త గతంలో ఎన్నో సార్లు హెచ్చరించిన నీ వక్రబుద్ధి మార్చుకుంటలేవు నీ మార్చుకొని మా ప్రజా పాలనకు తెలంగాణ అభివృద్ధిలో కీలకంగా ఉండటంటే నీ పదేళ్ళు దోచుకున్న సంపదతోటి దాచుకున్న సంపదతోటి మీ ప్రింట్ మీడియా మీ సోషల్ మీడియా ద్వారా మా ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నాం జాగ్రత్త వచ్చే రోజుల్లో ప్రజలు మిమ్మల్ని రాళ్లతో కొడతారు గత ఎలక్షన్ లో మా గౌరవ ముఖ్యమంత్రి తొడగొట్టి పడగొట్టిన సంగతి మర్చిపోతున్నారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట అంటే మాట నిలబెట్టుకునే మనిషి మా మా ముఖ్యమంత్రి గురించి మళ్ళొక్కసారి మీరేమైనా మాట్లాడితే తస్పత్ జాగ్రత్త హెచ్చరిస్తున్నాం నీ వక్ర బుద్ధి మార్చుకో నీ తెలంగాణ భాష నువ్వు మాట్లాడితే అంతకెక్కువ మేము మాట్లాడద్దు కానీ మేము సంస్కారం ఉంది మా తెలంగాణ ప్రజలు ఐదేళ్ళు అధికారం ఇచ్చిర్రు వచ్చే ఐదేళ్లలో మా నినాదం వంద సీట్లు కొట్టడం బిఆర్ఎస్ బొందడ పెట్టడమే లక్ష్యంగా ఎంచుకున్నాం మా ముఖ్యమంత్రి గారు టిఆర్ఎస్ పార్టీని బొంద పెడతాను అసెంబ్లీలో మిమ్మల్ని కూర్చోబెట్టిండు పార్లమెంట్ లో డిపాజిట్ చేసిండు ఎమ్మెల్సీలో మీకు కూడా దొక్కుంట చేసిండు వచ్చే ఎలక్షన్లలో మా పార్టీ వంద సీట్లు కొట్టి మీ అధ్యక్ష సవాల్ విసి తెలంగాణ అభివృద్ధి ఏందో మా ముఖ్యమంత్రి మా ప్రజా ద్వారా తెలియజేస్తాం మళ్ళొక్కసారి మా ముఖ్యమంత్రి పైన అనుచిత వాచ్యం చేస్తే తస్మాత్ జాగ్రత్త కేటీఆర్ హెచ్చరిస్తున్నాం